పురుషుడు నాన్న,
సత్యమును పలుకు సత్పురుషుడు నాన్న.
త్యాగి నాన్న, యోగి కర్మ కర్మయోగి నాన్న,
త్యాగి నాన్న, కర్మయోగి
ధర్మమాచరించు ధర్మమూర్తియే నాన్న,
ధర్మమాచరించు ధర్మమూర్తి.
ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు నాన్న,
ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు నాన్న.
బయటపడిన బాధ బయటపడని ఎట్లు
బయటపడిన బాధ బయటపడనీయట్లు.
గుండె యందు దాచు గుట్టుగాను, సంతసమును పంచు వింత జీవియే నాన్న,
సంతసమును పంచు జీవియే.
ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు నాన్న,
ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు.
కంఠమందు నిలిపి కష్టాల గరళమ్ము,
కంఠమందు నిలిపి కష్టాల గరళము.
పెదవి అందు నవ్వు చెదరనీక,
పెదవి యందు నవ్వు చెదరనీక.
పరవశించునట్టి పరమశివుడు నాన్న, ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు నాన్న,
త్యాగ ఘనుడు.
లోకమందు ఇంద్రలోకమే ప్రతి ఇల్లు,
లోకమందు ఇంద్రలోకమే ప్రతి
ఆలు బిడ్డల చట అమరగణము,
ఆరు బిడ్డలచట అమరగణము.
దేవగృహమునందు దేవేంద్రుడై వెలుగు,
దేవగృహమునందు దేవేంద్రుడై
ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు నాన్న.
ఘనుడు నాన్న, త్యాగ ఘనుడు.